Welcome to nine T V channel. Andhra Pradesh Vizianagaram Srikakulam Brahmakumari సేవా కేంద్రాల నుండి బ్రహ్మకుమారి లత అక్కయ్య, జయలక్ష్మి అక్కయ్య అనేక కార్యక్రమాలను వ్యసన ముక్తులను చేయుటకై చేపట్టగా, దీనిలో భాగంగా జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులకు మరియు A P model high school junior college విద్యార్థులకు వ్యసనాల నుండి ఎలా ముక్తులవ్వాలి, వ్యసనాల్ని అలవర్చుకోకుండా ఎలా జాగ్రత్త పడాలి అనే అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే,
నషాముక్త భారతదేశం తయారు చేయుటకై కృషితో సేవా శిబిరం ఆంధ్రప్రదేశ్ విజయనగరం గరివిడి సేవా కేంద్ర నిర్వాహకురాలు, శ్రీకాకుళం ఎలిసిపురం సేవా కేంద్ర ముఖ్య సంచాలిక లతక్కయ్య, జయలక్ష్మక్కయ్య, దేవి అక్కయ్య, పద్మక్కయ్య అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు నషాముక్తులుగా తయారు చేసేటువంటి విధి విధానాన్ని తెలియపరిచేటువంటి క్రమంలో ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్ విద్యార్థులకు, జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులకు ప్రతి విద్యార్థి కూడా విద్యార్థి దశలో దుర్వ్యసనాలకు లోను కాకుండా ఎలా జాగ్రత్తలు వహించి ఉండాలో వివరించారు. ఇప్పే ఇప్పుడే కాకుండా జీవితంలో ఎటువంటి వ్యసనాలకు లోనైనా కూడా మనిషిని మానసిక స్థితిగతులను, బుద్ధి యొక్క విచక్షతని క్షీణింపచేస్తాయని కొనియాడారు.
ఉన్నప్పుడల్లా చాలా గర్వపడుతూ ఉంటారు, ఏమని, నేను ఒక డైమండ్ ఆర్నమెంట్ని ధరిస్తున్నాను అని. ఎంతమంది దాన్ని చూస్తారా అని వాళ్ళు అలాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఒకవేళ అవే డైమండ్స్ ఒక ఆలయంలో ఉన్న ఒక విగ్రహం, ఆ విగ్రహానికి కానీ ఉన్నాయనుకోండి, విగ్రహానికి కిరీటం చేయిస్తారు, అలాగే ఆభరణాలు, మెళ్ళో హారం, చేతికి అన్ని రకాల అవి చేసినప్పుడు అందులో కానీ ఆ డైమండ్స్ కానీ ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ డైమండ్స్ యొక్క వాల్యూ ఎలా ఉంటుంది?
ఎక్కువ తక్కువ? మన ఒక వ్యక్తి దగ్గర ఉన్న ఒక డైమండ్కు ఉన్న విలువ కన్నా ఒక విగ్రహం దగ్గర ఉన్న డైమండ్లకి వాల్యూ ఎక్కువ తక్కువ? వాటిని చూసే వాళ్ళు ఎక్కువ తక్కువ? వాటిని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు కూడా ఏమై ఉంటారు, తరలి తరలి వచ్చి ఒక్క సెకండ్ దర్శనం దొరికితే చాలు అని అనుకుంటారు. ఎందుకంటే దాని వాల్యూ చాలా ఎక్కువ. అయితే ఆ డైమండ్కి అంత వాల్యూ పెరిగింది దేని కారణంగా? ఆ విగ్రహం కారణంగా కదా. ఆ మూర్తి వాల్యుబుల్ అవడం నుంచి ఆ మూర్తికి ఆ కిరీటం రూపంలోని మనము హారం రూపంలోని ఇలాగా పెట్టేసరికి ఆ డైమండ్స్ కూడా వాల్యూ పెరిగింది. ఇన్ the same way మనం అందరమీ కూడా అటువంటి విలువైన వజ్రాలమే కదా. అంత విలువైన వజ్రాలకి కూడా వాల్యూ ఎప్పుడు పెరుగుతుంది అంటే మన యొక్క వాల్యూని మనం మెయింటైన్ చేసినప్పుడు, మన వాల్యూని మనము మెయింటైన్ చేసినప్పుడు. వాల్యూని మెయింటైన్ చేయడం అంటే అర్థం ఏమిటి? ఒక
ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఎప్పటికీ ఎలాంటి వ్యసనాలకు గురికాను. ఎవరి నుండి ఒత్తిడికి లోనైనా, ఏ పరిస్థితిలోనైనా వ్యసనాలకు బలికాను. నా కుటుంబం, స్నేహితులు, సమాజాన్ని వ్యసనాల నుండి కాపాడేందుకు నేను ప్రయత్నిస్తాను. నా దేశ భవిష్యత్తు కోసం, వచ్చే తరం కోసం నేను ఎప్పటికీ వ్యసనాలకు గురికాను. Thank you.